Yadadri Bhuvanagiri జిల్లా రాజపేట మండలం బొందుగల గ్రామంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే beerla ilaiah పర్యటించారు. బొందుగల గ్రామంలో సీసీ రోడ్లను ప్రారంభించి పాఠశాలలో విద్యార్థులకు మాజీ కార్పొరేటర్ గొల్లూరి అంజయ్య వారి మిత్రులు ఫౌండేషన్ ద్వారా సుమారు 90 మంది విద్యార్థులకు ఒక్కొక్కరికి 25 కిలోల బియ్యాన్ని పంపిణీ చేశారు. ఆ తర్వాత క్రైస్తవుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో పాల్గొన్నారు. చర్చి భవనానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, మండలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మండలం ఎక్కువ వర్షాలు వచ్చినా ఇక్కడనే రాళ్ళ వర్షాలు పడతాయి, ఎక్కువ సమ్మర్ వచ్చినా ఎక్కువ నీళ్ళు వర్షపాతం తక్కువ ఉంటుంది. కాబట్టి ఈ మండలానికి శాశ్వతంగా నీళ్ళు రావాలంటే గంధమల్ల ప్రాజెక్టును మనం ప్రాజెక్టు చేసుకోవాలి. తప్పకుండా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మన మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఐబీ శాఖ ఉంది కాబట్టి తప్పకుండా గంధమల్లను ప్రాజెక్టే చేసి ఈ బొందుగుల, ఈ ప్రాంతం, కుర్రారం ఇవన్నీ గ్రామాలకు నీళ్ళు అందించే బాధ్యత నేను తీసుకుంటా అని చెప్పి మాటిస్తూ మా రైతన్నలకు కూడా ఈ 15-20 రోజులనే అందరికీ 2 లక్షల వరకు రుణమాఫీ కూడా మన గౌరవ ముఖ్యమంత్రి నిర్ణయం తీసుకున్నాడు. మంత్రివర్గంలో కూడా నిర్ణయం అయిపోయింది. తప్పకుండా 2 లక్షల వరకు, అది 50 ఉండని, లక్ష ఉండని, 1,50,000 ఉండని, 2 లక్షలు ఉండని, మిత్తితో సహా మొత్తం 2 లక్షల వరకు రుణమాఫీ మన ప్రభుత్వం చేస్తుంది. మా రైతన్నలకు మొన్ననే ఇలా రైతు బంధు కూడా వేసినాం. ఇప్పుడు మన ప్రభుత్వం ప్రతి రైతును తెలుసుకొని ఈ రైతు భరోసా మనం మాట ఇచ్చినాం. ఏ రకంగా మనం రైతు భరోసా ఇద్దాం, 5 ఎకరాలకా 10 ఎకరాలకా మీతోటే గ్రామ గ్రామాల చర్చలు చేసి గత ప్రభుత్వం ఓట్ల కోసం రైతు బంధు ఇస్తే ఈ ప్రభుత్వం మన ప్రభుత్వం మీ.